నాదైతే చైనా ఇమిగ్రేషన్ అయితే అయిపోయిందని కారులో అలా కూర్చున్నాను. ఇంకో మా ఫ్రెండ్ లాస్ట్ వాడు ఒక్కడిదే ఉంది, వాడిదే అయిపోయింది, వాడు వచ్చేస్తుండని అలా కెమెరా కొద్దిగా రైట్కి తిప్పాను. ఎక్కడి నుంచి వచ్చారో ఎప్పుడు వచ్చారో తెలియదు కానీ మామ తెల్లగా మెరిసిపోతాండ్రు మామ. మరి ఎటు ఓడతారో తెలియట్లేదు కానీ వాళ్ళు ఏ సబ్బు వాడుతాండ్రో మనకి కొద్దిగా చెప్తే మనం కూడా మెయింటైన్ చేస్తాం కదా అలానా. మేమైతే ఫస్ట్ చూసి ఆ నలుగురు అమ్మాయిలే అనుకున్నాం. తర్వాత మాకు తెలిసింది అందులో ముగ్గురే అమ్మాయిలు, ఒకరు అబ్బాయి అని. అది ఎందుకో లాస్ట్లో మీకు కూడా చెప్తాను. ముగ్గురు అమ్మాయిలు అయితే చైనా ఇమిగ్రేషన్ వాళ్ళు అయితే పట్టున వెళ్ళిపోయారు. పట్టున వెళ్ళిపోయారంటే ఎందుకు అనుకోగలరు, లగేజ్ అయితే చెక్ చేయడానికి పట్టున వెళ్ళారు. ఆ నలుగురిలో ఒకరు అబ్బాయి అని చెప్పాను కదా, అబ్బాయి అని మాకు ముందు తెలియదు. మేము వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు తను కూడా మాతో పాటు వాష్రూమ్కి వచ్చాడు అనమాట.
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
కానీ అడగలేదు. కళ్ళు ఉన్నాయి కదా చూసి ఆనందిద్దాంలే అనుకొని ఈ ముగ్గురు అమ్మాయిల్ని అలా చూస్తూ టైంపాస్ చేస్తాం. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నారు. దేనికైనా అదృష్టం ఉండాలి మామ. అందుకే మీరు కూడా బయటికి రండి.